Friends, contract marriage episode 10లోకి వెళ్ళబోయే ముందుగా ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండుంటే ప్లీజ్ ముందైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ త్వరగా చేసేసుకుంటే ఈ స్టోరీ తర్వాత ఇంకా మంచి మంచి స్టోరీస్ చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, అవి కూడా అప్లోడ్ చేసేస్తాను. మీరు కూడా విని ఎంజాయ్ చేసేయచ్చు. ఇంకా మరి స్టోరీలోకి వెళ్ళిపోదామా? కాంట్రాక్ట్ మ్యారేజ్ ఎపిసోడ్ 10. నీరజని ఇబ్బంది పెట్టిన అవినాష్ చేతిపై సాంబార్ పోస్తాడు సత్య. దాంతో నీరజ తనలోనే తను నవ్వుకుంటూ బయటికి వెళ్ళిపోతుంది. కొంచెం వంగుతూ నడుస్తున్న సత్యని చూసి, ఏమైంది బావయ్యా అలా వంగి నడుస్తున్నావు అని అడుగుతాడు అప్పుడే ఆ ఇంట్లోకి వచ్చిన రాజేష్. ఏమీ లేదు భయ్యా, రాత్ర ఫ్లోర్ మీద కొబ్బరి నూనె నలిగింది భయ్యా, నేను అది చూసుకోకుండా దాని మీద కాలు వేసి జారిపడ్డాను అని చెప్పాడు సత్య. అయ్యో భయ్యా, దెబ్బలేమైనా తగిలాయా అడిగాడు రాజేష్. పెద్ద దెబ్బలేమీ లేవు కానీ భయ్యా, కొంచెం నడు నొప్పిగా ఉంది, సాయంత్రం సెట్ అయిపోతుందిలే అన్నాడు సత్య. పోనీ హాస్పిటల్కి వెళదామా భయ్యా అడిగాడు రాజేష్. వద్దు భయ్యా, తగ్గిపోతుందిలే అన్నాడు సత్య. పోనీ ఈ రోజుకి రెస్ట్ తీసుకో భయ్యా, కొంచెం జండు బాంతో మర్దనా చేసి ఒక పెయిన్ కిల్లర్ టాబ్లెట్ వేసుకుంటే మంచి రిలాక్సేషన్ ఉంటుంది అని అన్నాడు రాజేష్. దాంతో అతన్ని చూస్తూ, నీ ప్రేమ చూస్తే గుండెల్లో బాధ తన్నుకొచ్చేస్తుంది భయ్యా, ఈ స్టోరీకి హీరోని కాబట్టి ఏడవలేకపోతున్నాను, కానీ లేకపోతే బిందులు బిందులు కార్చేవాడిని భయ్యా కన్నీళ్లు అని అన్నాడు సత్య. అంత ఏడవలసిన కష్టం నీకేమొచ్చింది భయ్యా అనుమానంగా అతన్ని చూస్తూ అడిగాడు రాజేష్. రాలేదు భయ్యా, వచ్చేలా చేసింది మీ మేడం అన్నాడు సత్య. ఊరుకో భయ్యా, మా మేడం కాదు, నీ బంగారం, నీ భార్య అని వెటకారంగా అన్నాడు రాజేష్. అది భార్య ఏంటి భయ్యా, నొప్పితో బాధపడుతుంటే టైల్స్ పగిలిపోయాయేమో అని ఫీల్ అయ్యింది. పైగా లెగలేక చెయ్యమంటే ఇవ్వని పో అని హ్యాండ్ ఇచ్చి వెళ్ళి బెడ్ మీద హాయిగా పడుకుంది భయ్యా. అసలు టేబుల్ మీద ఉండవలసిన కొబ్బరి నూనె కింద ఎలా పడింది భయ్యా, నువ్వు చెప్పు అని అన్నాడు సత్య. డబ్బా కింద పడి నూనె ఒలిగి ఉంటుంది భయ్యా, దీనికి కూడా కారణం మా మేడం అంటే ఎలా? చిన్న పిల్లని చేసి మరీ ఆవిడ మీద నిందలేసేస్తున్నారు భయ్యా అని అన్నాడు రాజేష్. మరి డబ్బా కింద ఉండాలి కదా, అక్కడ లేదు అని కోపంగా అన్నాడు సత్య. ఏంటి, డబ్బా టేబుల్ మీద ఉండగానే నూనె కింద ఒలిగిందా, అదే లబ్బా అడిగాడు రాజేష్.
ఎలా అంటే ఏముంది భయ్యా, ఆ రాక్షసి పోసి నేను వచ్చేసరికి ఏమీ ఎరగనట్లు డబ్బా టేబుల్ మీద పెట్టి కూర్చుని టీవీ చూస్తుంది అని అన్నాడు సత్య. అదేంటి భయ్యా అలా అంటావు? అయినా మీరు కింద పెడితే ఆడికొచ్చే లాభం ఏంటి? మరి దుర్మార్గంగా మాట్లాడుతున్నావు అని అన్నాడు రాజేష్. ఆనందం భయ్యా, రాక్షసానందం అని అన్నాడు సత్య. అదే భయ్యా, మిమ్మల్ని కింద పడేసి మరీ ఆనందపడవలసిన అవసరం ఆవిడికేంటి అని అడిగాడు రాజేష్. ఏంటి అంటే ఏం చెప్పను భయ్యా, అంతా నా కర్మ, నా నోటి దూల. మన పురుష జాతిలో వాడే కదా అని రెండు ఫ్యామిలీలు పెట్టిన ఒక మహానుభావుడికి సపోర్ట్ చేశాను భయ్యా అని అన్నాడు సత్య. ఓ, మీరు సపోర్ట్ చేశారు, దాంతో ఆవిడికి కాలింది, మీకు విరిగింది. సీన్ నాకు అర్థమైంది భయ్యా. ఎనీవే ఈవినింగ్ దాకా టైం ఇచ్చిన మార్నింగ్కి ఆవిడ రాక్షసి అని ఒప్పుకున్నందుకు చాలా చాలా thanks భయ్యా అన్నాడు రాజేష్. ఉత్తి రాక్షసి కదా భయ్యా, రక్తం పీల్చే రక్త పిశాచి అని అన్నాడు సత్య. ఓకే భయ్యా, ఆవిడ తిట్టుకున్నది చాలు, కానీ ఇంకా కాలేజీకి టైం అవుతున్నట్లుంది, మీరు వెళ్ళండి అని రాజేష్ అనడంతో కాలేజీకి వెళ్ళాడు సత్య. ఆఫీస్లో వర్క్ చేసుకుంటున్న నీరజకి రాజేష్ కాల్ చేసి, మేడం తాతయ్య గారికి కొంచెం హెల్త్ బాగాలేదు, సడన్ గా బీపీ పెరిగి కళ్ళు తిరిగి పడిపోయారు, ఇప్పుడు పర్వాలేదు కానీ మిమ్మల్ని సత్య గారిని చూడాలని అంటున్నారు అని కంగారుగా చెప్తాడు. అయ్యో, ఇప్పుడు ఎలా ఉంది తాతయ్యకి అని అడిగింది నీరజ. ఇప్పుడు పర్వాలేదు మేడం, మీరు సత్య గారు వస్తే బాగుంటుంది. నేను సత్య గారికి కాల్ చేస్తుంటే ఆయన లిఫ్ట్ చేయట్లేదు మేడం అని అన్నాడు రాజేష్. సరే రాజేష్, నేను వచ్చేటప్పుడు సత్యని తీసుకుని వస్తాను, నువ్వు తాతయ్యని జాగ్రత్తగా చూసుకో అని చెప్పి సత్యకి కాల్ చేసింది నీరజ. సత్య ఆ కాల్ కూడా లిఫ్ట్ చేయకపోవడంతో చిరాగ్గా కార్ తీసుకుని కాలేజీకి బయలుదేరింది నీరజ. కాలేజీకి వెళ్ళిన నీరజ అక్కడ ఉన్న అటెండర్ని సత్యప్రకాష్ సార్ ఎక్కడున్నారు అని అడిగి సత్య ఉన్న క్లాస్ రూమ్ డోర్ దగ్గరికి వెళ్ళి నిలబడింది. సత్య చైర్లో కూర్చుని ఉంటే సత్య చుట్టూ ముగ్గురు అమ్మాయిలు ఉన్నారు. సత్య వాళ్ళ డౌట్స్ క్లియర్ చేస్తూ ఉంటే ఆ అమ్మాయిలు సత్యనే చూస్తూ ఉంటారు. వారిలో సత్య వెనుక ఉన్న అమ్మాయి సత్యపై కొంచెం వంగి ఉంటే ఆమె హెయిర్ సత్య మీద పడుతూ ఉంది. లెసన్లో మునిగిపోయిన సత్య అదేమీ గమనించలేదు. సత్య అమ్మాయిల మధ్య కనిపించడంతో నీరజ్కి పట్టే రానంత కోపం వచ్చింది. కానీ అక్కడ ఏమీ అనలేక, excuse me sir, may I come in అని పర్మిషన్ అడిగింది ఆమె. ఈ వాయిస్ ఎక్కడో విన్నట్లుందే అని అనుకుంటూ డోర్ వైపు చూశాడు సత్య. అక్కడ నీరజ ఉండడంతో కంగారుగా పైకి లెగుస్తున్న సత్య తల సత్యపై వంగిన అమ్మాయి తలకి తగులుతుంది. దాంతో ఆ అమ్మాయి, సార్ ఒక్క నిమిషం ఒక్కసారి తలని ఢీకొట్టుకుంటే కొమ్ములు వస్తాయంట సార్, ఇంకొక్కసారి అని సిగ్గుపడుతూ అడుగుతుంది. దాంతో నీరజ కోపంగా లోపలికి వచ్చి ఆ అమ్మాయి చెంప మీద లాగి పెట్టి పీకుతుంది. మేడం ఏమైంది అని బిక్కమొహం పెట్టుకుని అడుగుతుంది ఆ అమ్మాయి. కొమ్ములు వస్తాయి అన్నావు కదా, ఇప్పుడు రావులే అని సత్య వైపు తిరిగి మీకు కూడా వస్తాయా కొమ్ములు అని అడిగింది నీరజ. నువ్వు ముందు బయటికి రా అని నీరజ చెయ్యి పట్టుకుని, సారీ తల్లి, మీరేమీ అనుకోకండి, వెళ్ళి వర్క్ ఫినిష్ చేసుకోండి అని ఆ అమ్మాయికి చెప్పి నీరజని బయటికి తీసుకువచ్చాడు సత్య. నీరజ సత్య చేతి నుండి తన చేతిని విడిపించుకుని, ఏంటి ఇది గర్ల్స్ కాలేజా అని కోపంగా అడుగుతుంది. కాదు, కో ఎడ్యుకేషనే అని అయోమయంగా సమాధానం చెప్తాడు సత్య. మరేంటి అమ్మాయిలతో సరసాలు మొదలు పెట్టావు అని అంది నీరజ. అవ్వా సరసాలా, కట్టుకున్న నీతోనే ఏ సరసం లేదు, ఇంకా వీళ్ళతో కూడానా అని అంటాడు సత్య. ఏంటి అని కోపంగా అంటుంది నీరజ. ఆహా ఏమీ లేదు, నువ్వేంటి ఇక్కడ అని అడుగుతాడు సత్య. తమరు బిజీగా ఉండి ఫోన్ లిఫ్ట్ చేయరు కదా, అందుకే రావాల్సి వచ్చింది అని అంటుంది నీరజ. ఫోన్ లిఫ్ట్ చేయలేదా అని పాకెట్లోని తన ఫోన్ తీసి చూసుకున్న సత్య, ఓ ఫోన్ సైలెంట్లో ఉంది చూసుకోలేదు అని అంటాడు. తమరు చేసే పనులే కాదు మీ ఫోన్లు కూడా సైలెంటేనా అని అంటుంది నీరజ. ఏంటో ఈరోజు మేడం పొయ్యి మీద పెనంలాగా బాగా వేడిగా ఉన్నారు, ఈ వేడిలో ఈవిడిని కదపడం కన్నా సైలెంట్గా ఉండడమే మేలు అని అనుకున్న సత్య సైలెంట్గా నీరజ వెనకాలే వెళతాడు. ఇంటికి వచ్చిన నీరజ సత్యలు సత్యమూర్తిని పలకరించి చాలాసేపు అతని దగ్గరే కూర్చుంటారు. నీరజ ఫ్రెష్ అయి వస్తానని చెప్పి తన గదిలోకి వెళుతుంది. నీరజ గదిలోకి వెళ్ళడం చూసిన అవినాష్ నీరజ వెనకాలే వెళతాడు. సత్యమూర్తి దిగులుగా ఉండడంతో అతని దగ్గరే కూర్చుని కబుర్లు చెప్తూ ఉంటాడు సత్య. ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాము. ఆ ఎపిసోడ్ మీకు త్వరగా రావాలి అంటే మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నా స్టోరీని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ కూడా చేయండి. అలాగే నన్ను సపోర్ట్ చేస్తున్న వారందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. రేపు కలుసుకుందాం. బాయ్.